ఫ్రెండ్స్ చాలా చాలా బాగుంది నిజంగా, ఎక్సలెంట్ బుర్రపాడుగా ఉంది.
హలో ఫ్రెండ్స్, అందరు ఎలాగున్నారండి? నేనండి Araku Unstable culture బాలుని. ఈరోజు మీ ముందుకు ఒక వీడియో వస్తున్నాను. అదేంటంటే అది మన అడవిలో దొరికే అది కాకరకాయ అనమాట. అది చాలా బాగుంటాయండి తినడం. చిన్న చిన్నవి ఉంటాయి, పుంజులాగా ఉంటాయి అనమాట. చాలా బాగుంటుంది. అది చాలా ఔషధంగా పనికి వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇదంతా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్ తప్పకుండా. ఇదిగో ఈ గుమ్మడి ఆకుతో అయితే మేము ఏరుకోవాలి, ఇందులోన మనం పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఏరుకుందాం ఫ్రెండ్స్, రండి. ఇదిగో ఫ్రెండ్స్, మనకైతే ఇక్కడ చాలా ఉన్నాయి. ఇదిగో ఇది అనమాట అడవిలో దొరికే కాకరకాయ అనమాట. దొరుకుతుంది ఇది అనమాట. ఇది ఈ విధంగా అయితే ఉంటాయి. మనం ఇదైతే ఏరుకోవాలన్నమాట. ఇప్పుడు ఏరేసుకుందాం. ఇది ఏ విధంగా వండుకోవాలనేది మీకు చూపిస్తాం ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. ఈ కర్రీ తినడం వల్ల మనకు చాలా బాగుంటుందండి. ఇంకో ఈ విధంగా అయితే మనం పెట్టుకోవాలండి. ఇదిగో ఫ్రెండ్స్, ఇందులో కూడా ఉన్నాయి చాలా. ఇదిగో ఫ్రెండ్స్, పండిందంటే ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇది తీసుకెళ్ళి మనం నాటుకోవచ్చు కూడా ఫ్రెండ్స్. అయితే ఇది మనకు అవసరం లేదండి, ఇదంతా పండిపోయి అనమాట. ఇదిగో ఇలాంటివి అయితే మనం చూసుకొని ఏరుకోవాలన్నమాట ఫ్రెండ్స్. నిజంగా ఈ కూర అనేది చాలా బాగుంటుందండి. నేను ఒకసారి తిన్నాను మా అడవి నుంచి తీసుకొచ్చి, మా తోట నుంచి. కానీ ఈసారి అక్కడైతే లేదు, మా తోట చేసామనేసి ఇప్పుడు అది పీకి పారేసామన్నమాట.
చూపిస్తానే. అలిసిపోయింది చెయ్యి.
చూపించు. ఎందుకు ఫ్రెండ్స్ ఈ విధంగా ఉంటాయి, చిన్న చిన్నవి పింజులాగా ఉంటాయి కాకరకాయలు అయితే చాలా బాగుంటుందండి. మీరు తినండి కింద కామెంట్ చేయండి కంపల్సరీగా. మా Araku Unstable culture channel visit చేయడం మర్చిపోండి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదిగో ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది కాకరకాయ పాదు అనమాట. ఇది అడవిలో ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న పుంజులు చాలా బాగుంటుందండి ఈ కాకరకాయ అనేది. ఇంకా టేస్ట్కి ఇస్తుంది, అలాగే ఔషధాలు గుణాలు అన్నీ బాగుంటాయి, దీంట్లో కలిగి ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేసి ఉంటే కింద కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఇదిగో ఫ్రెండ్స్, మేమైతే ఇంత ఏరుకున్నాము, చూసారు కదా. ఈ కాకరకాయ ఇది ఏ విధంగా ఉండాలనేది మీకైతే చూపిస్తాను. ఇది అడవిలో దొరికే కాకరకాయ అన్నమాట. ఇది చిన్న చిన్నవి ఉంటాయి, చూసారు కదా, వీడియోలో చూపించడం జరిగింది. అలాగే ఈ కూర తినడం వలన మనకి ఒంటికి చాలా మంచిది అనమాట. దీంట్లో విటమిన్స్ అనేది చాలా ఉంటాయి, చాలా అనేక రకాల చాలా ఔషధాలు దీంట్లోనే కలిగి ఉంటాయి, విటమిన్లు ఎక్కువ ఉంటాయి అన్నమాట. రకరకాలుగా చేసి తినొచ్చండి, చాలా విధంగా ఉన్నాయి. కానీ మనం ఇది ఏ విధంగా ఉండాలనేది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. తప్పకుండా ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి తెలండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా Araku Unstable Culture ఛానల్ని విజిట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా ఇది ఏ విధంగా మనం కూర వండుకోవాలనేది చూపిస్తాను ఫ్రెండ్స్, తప్పకుండా రండి వెళ్దాం.
ఇది ఫ్రెండ్స్ కొన్ని కాకరకాయ అనమాట, చిన్న చిన్న పుంజుల్లో ఉంటుంది అనమాట. ఇదైతే మనం ఇప్పుడు ఇదైతే మనం ఏ విధంగా కట్ చేయాలనేది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది ఏ విధంగా మనం కూర చేసుకోవాలనేది చూపిస్తాను. ఇలాంటివి తెంపేసుకోవాలన్నమాట. మేము తెంపేసి మధ్య నుంచి ఇలా కోయాలన్నమాట. ముదురు ఉంటే మనం లోపల ఉన్న గింజలు అనమాట, ఈ గింజలు ఉంటుంది లోపల, ఇలా తీసేయాలి. కావాలంటే మన చేతిని కూడా ఇలా తీసుకోవచ్చు. ఇది ఎందుకంటే చిన్న చిన్నగా ఉంటుంది, తీయడానికి కొంచెం కొంచెం లేట్ అవుతుంది అనమాట. అన్నీ కోసేసుకోవాలన్నమాట. కోసిన తర్వాత నీట్గా
కడిగేసి వండుకోవడం అనమాట.
ఇది ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం ఉల్లిపాయలు అయితే కోసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, కోయడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనం వండుదాం. ఇప్పుడు ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము ఆయిల్ అయితే వేస్తున్నాము. అయితే ఆనియన్స్ వేస్తాము.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆనియన్స్ అనేది మాడిపోయింది. ఇప్పుడైతే మేము కాకరకాయ కూర వేస్తాము. టమాటా అయితే వేసినామండి. ఇప్పుడు సాల్ట్ అయితే పెట్టుకుంటున్నాం. మూత అయితే పెట్టుకుందాం.
ఇప్పుడు దగ్గర పడింది ఉప్పు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే కూర దగ్గర పడిందండి. పసుపు ఇప్పుడైతే కారం వేస్తున్నాము ఫ్రెండ్స్. ఇప్పుడైతే బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇది అయిన తర్వాత కాసేపు మూత.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఉడికిందో లేదో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఉడికిపోయింది ఫ్రెండ్స్.
ఇంకా
ఏదో చారులాగా ఉండాలి, అది వద్దు, ఎందుకంటే మరి అందరూ ఉన్నాం కదా ఫ్రెండ్స్. మేమైతే ఎక్కువ మంది ఉన్నామనేసి కొంచెం వాటర్ అయితే వేసుకున్నాము. అలాగే మీరైతే ఫ్రై చేసుకుందాం అనుకుంటే ఫ్రై అలా చేసుకోవచ్చు, లేదంటే గ్రేవీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. దీంట్లో అయితే మనము చికెన్ మసాలా కానీ ఇంకేమైనా మసాలా కానీ మీరైతే యాడ్ చేసుకోవచ్చు. మేమైతే ఇక్కడ యాడ్ చేసుకోవట్లేదు, ఎందుకంటే మనం మామూలుగా అయితే చేసుకున్నాము. మేము ఫ్రైగా రెసిపీ లాగా చేసుకుందామంటే అది మీ చాయిస్ అండి. మాకు సరిపడంత ఈ విధంగా అయితే వండుకుంటున్నాము. ఇప్పుడైతే ఉడికిపోయింది, ఇప్పుడైతే దింపుతాం అన్నమాట. ఫ్రెండ్స్ ఈ విధంగా అయితే వచ్చింది వండిన కూర కాకరకాయ. దీనికైతే నెత్తలు కలిపితే ఇంకా బాగుంటుంది, కానీ మీ చాయిస్ అది. మీకు నచ్చినట్లయితే వండుకొని తినవచ్చు. మాకు నచ్చినట్టు మేము వండుకున్నాం అనమాట. ఫ్రెండ్స్ ఇప్పుడైతే తిని చూద్దాం ఇది ఏ విధంగా టేస్ట్ ఉందా అనేది. ఫ్రెండ్స్ చాలా చాలా బాగుంది నిజంగా, ఎక్సలెంట్ బుర్రపాడుగా ఉంది. ఈ కాకరకాయ తినడం వల్ల మనకి ఒంట్లో చాలా బాగుంటుంది ఆరోగ్యం. అందుకే మన గిరిజనులు అయితే ఎక్కువగా తింటుంటారు. అలాగే ఎవరైనా సరే తింటారు. కాకపోతే మనం ఈ కాకరకాయ అనేది మనం ఎలా వండుకోవాలంటే, ఇప్పుడు మేము ఎలా వండుకుంటున్నామంటే ఆ విధంగా వండుకుంటే మనకు విటమిన్స్ అనేది సరిపడంత కరెక్ట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు కొందరు ఏం చేస్తారంటే ఇప్పుడు ఉడకబెట్టి అది వాటర్ డ్రై చేసేసి మళ్ళీ వండుతారు. అది అలా వండితే విటమిన్స్ పోద్ది అనమాట. ఆ విధంగా వండినట్లయితే ఇప్పుడు కొందరికి అయితే సేదు ఉంటుంది, అందుకే ఆ విధంగా చేసి వండుతారు అనమాట. ఇప్పుడు మన విటమిన్స్ ఉండాలనుకుంటే మనం ఆ విధంగా కాకుండా మనం ఈ విధంగా ఇప్పుడు మనం వండినట్టు వండుకోవాలన్నమాట. ఉడకబెట్టి వాటర్ డ్రై చేయకుండా మనం వండుకోవాలి. చాలా బాగుంది ఫ్రెండ్స్ నిజంగా.
ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి తెలండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా Araku Unstable culture ఛానల్ని విజిట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.
మీరు కూడా ఈ విధంగా తిన్నట్టు కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా మర్చిపోకండి. Thanks for watching. కొత్తతో కలుద్దాం. Bye bye.